తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో భారీగా ఆస్తి ప్రాణ నష్టం జరిగింది. తెలంగాణలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు సుమారు 100 కోట్ల విరాళాన్ని ఇచ్చారని తెలంగాణ ఉద్యోగుల joint action committee chairman V Lachireddy తెలిపారు. ప్రభుత్వం తగు సహాయక చర్యలను సైతం వేగవంతం చేసిందని, రాష్ట్రంలో అన్ని విభాగాల ప్రభుత్వ ఉద్యోగుల సైతం సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారన్నారు. విపత్తు భారీగానే నష్టాన్ని కలిగించిందని, ఈ ఘటన తమను తీవ్రంగా కలిచివేసిందన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీనిని అతిపెద్ద విపత్తుగా తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ భావించిందన్నారు. ఇలాంటి సమయంలో తమ వంతుగా ప్రభుత్వానికి ఆర్థిక పరంగా చేయూతగా నిలవాలని భావించామన్నారు. అందులో భాగంగా రాష్ట్రంలోని ఉద్యోగుల తరపున ఒకరోజు వేతనం సుమారు 100 కోట్లను ప్రభుత్వానికి ఇచ్చేందుకు స్వచ్ఛందంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి తమ వంతు సహకారంగా ఒకరోజు వేతనం వరద సహాయక చర్యలను అందించడం జరుగుతుందన్నారు. తెలంగాణలోని అన్ని ప్రభుత్వ విభాగాల్లోని ఉద్యోగుల తరపున సమిష్టి నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. ప్రభుత్వంలో భాగంగా ఉన్న ఉద్యోగులకు వరద విపత్తు సృష్టించిన ప్రాంతాలలో పర్యవేక్షించగా సహాయక చర్యల్లో పాల్గొనడంతో పాటు తమ బాధ్యతగా ఒకరోజు వేతనాన్ని విరాళంగా అందజేసినట్లుగా తెలిపారు.